అంటే కరీంనగర్ జిల్లా అనగానే గుర్తొచ్చింది కేసీఆర్ ఒకప్పుడు అనేది, ఆ కేసీఆర్ ఉప ఎన్నిక, ఆ తర్వాత వ్యవహారం. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొండగట్టు, నేరెళ్ళ ఇట్లాంటి ఘటనలో కనీసం కేసీఆర్ పరామర్శించకపోవటం ప్రధానమైనటువంటి కారణంగా కనిపిస్తుంది.
100%. ఇప్పుడు నేరెళ్ళ విషయానికి వస్తే అది కేటీఆర్ సొంత కాన్స్టిట్యున్సీ.
యా.
దాన్ని ఎంతసేపు తన వర్గం మనుషులలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నమే చేశారు. కానీ నిజానిజాలు ఇప్పటికి కూడా కంప్లీట్గా బయటికి రానికుండా చేసారు. అప్పుడు కాంగ్రెస్ అప్పుడు అక్కడ మా స్థానిక మాజీ ఎంపీ, అప్పుడు మాజీ ఎంపీ, ఇప్పుడు మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గారు పెద్ద ఎత్తున మీరా కుమారి మాజీ మన Parliament speaker తన ఆధ్వర్యంలో అక్కడ పెద్ద నిరసన ర్యాలీలు చేస్తే కూడా దాన్ని కూడా ఆపేయడము, పోలీసుల ప్రాబల్యంతో లోకల్గా ఉన్న గుండాలతో ఆపించిన ఎగ్జాంపుల్స్ మనం అక్కడ చూస్తున్నాం.
యా. యా. Speaker.
నేను అగైన్ ఇంతకుముందు మనం షోలో మాట్లాడుకున్నట్టు మీకు అంత ఆదరణ ఇచ్చిన ప్రాంతం ఇప్పుడు మన Kondagattu విషయమే కానీ, నేరెళ్ళ విషయమే కానీ, కరీంనగర్లో ఉన్న భూదందాల విషయమే కానీ ఇంత ర్యాంపెంట్గా జరుగుతున్నప్పుడు మీకు అంత పెట్టినప్పుడు అరే అన్నం పెట్టిన కుక్క కూడా విశ్వాసం చూపిస్తుంది.
Yeah.
అట్లాంటి ఆదరణ ఇచ్చిన కరీంనగర్ ప్రజలకు మీరు ఏం చేసిర్రు కేసీఆర్ గారు అని నేను అడుగుతున్నా ఇవాళ. అందుకే మీకు అది స్థితి. మీరు స్వయంగా ఇప్పుడు మీ టైటిలే ఉంది, ఒక ఓటు 100 తప్పులు అన్నట్టు, ఒక ఓటమి అన్నట్టు మీరు కరీంనగర్ ప్రజలు ఇవాళ మీకు దూరం కావడానికి మీ స్వయం కృతాపమే మోర్ దెన్ హాఫ్.
Yeah, ఒక ఓటమి 100 తప్పులు.
కాబట్టి మేము చేసుకున్నది ఎంతున్నా కానీ మీరు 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 సొంతంగా ఓడగొట్టుకున్నదే.
యా, కొండగట్టులో బస్సు ప్రమాదం జరిగితే కనీసం కేసీఆర్ స్పందించలేదు, కేసీఆర్ పరామర్శించలేదు అనేది.
అంటే తను రావాలి కదండి. అంత పెద్ద ఇన్సిడెంట్, ఒక మొత్తం రాష్ట్రాన్ని కలిసివేసిన ఇన్సిడెంట్కి ఒక ముఖ్యమంత్రిగా మీకు అంత పీకుడు పని ఏముంటుంది నాకు అర్థం కాదు.
యా.
పోవాలి కదా, తప్పు కదండి. అంటే మీకు ఎస్పెషలీ మీకు అంత ఆదరణ ఇచ్చిన ప్రాంతం, మీకు లైఫ్నిచ్చిన ప్రాంతం, మీ పార్టీకి లైఫ్నిచ్చిన ప్రాంతం.
యా.
ఒక విధంగా చెప్పాలంటే సరే మా కుటుంబంలో ఉన్న మా ఎంఎస్ఆర్ గారు, మా తాతగారు చేసిన ఒక ఆవేశపూరితమైన ఛాలెంజ్ ఇంకేదో అనుకున్నా కానీ అది ఎటువెటు చూసినా కేసీఆర్ గారికే లాభమైంది.
యా, కేసీఆర్కి లాభమైంది.
లాభమైనప్పుడు మరి
తెలంగాణ ఉద్యమం కూడా ఓన్ చేసుకుంది.
ఓన్ చేసుకున్నది కాబట్టి మీకు అంత ఆదరణ ఇచ్చింది. మీరు ఎక్కడ, మీరు యాక్చువల్లీ సిద్దిపేట, మీరు వచ్చి కరీంనగర్లో నిల్చుంటే మీరు అంత బంపర్ మెజారిటీతో ఒక్కసారి, రెండుసార్లు కాదు మూడు సార్లు గెలిపించింది.
Yeah.
What have you given in return? మీరు అన్నట్టు ఈ సంఘటనే కాదు, మీరు స్వయంగా వచ్చి అక్కడ ఏదో ఒకసారి మేము దీన్ని కరీంనగర్ని డల్లాస్ లెక్క చేసేస్తామన్నారు.
Yeah.
అసలు డల్లాస్లో డీ లెక్క కూడా కాలేదు అది. కరీంనగర్ కరీంనగర్గా ఉంచినా బాగుండేది.
Yeah.
ఇప్పుడు మొత్తం కరీంనగర్లో భూదందా అంటే నెంబర్ 1 ఒక మేజర్ కార్పొరేషన్లో. ఇప్పుడు దానికి నిలువెత్తు ఉదాహరణ ఏంటంటే, లాస్ట్ టైం నేను మీకు రాజ్ న్యూస్లో 51st షోలో నాకు ఇదే సేమ్ ఎపిసోడ్లో మనం 51 షోలో వచ్చినప్పుడు స్థానిక కార్పొరేటర్లు, సిట్టింగ్ కార్పొరేటర్లు, మాజీ కాదు, సిట్టింగ్ కార్పొరేటర్లు, మాజీ ఎంపీటీసీలు, ఇట్లాంటి ఒక 12, అప్పటికి 9, ఇప్పుడు 14 మందికి వచ్చింది లిస్టు, అరెస్ట్ అయ్యారు.
Yeah. Yeah. 51 show. 14 మంది అరెస్ట్ అయ్యారు. యా.
అరెస్ట్ అయితే కనీసము టీఆర్ఎస్ పార్టీ వాళ్ళపైన చర్యలు కూడా ప్రారంభించలే, ఒక షోకాజ్ నోటీస్ కూడా ఇష్యూ చేయలే.
యా.
అంటే మీరు మీ కనుసన్నల్లో అంత మీరు చెప్పినట్టు నడిచినందుకే కదా, లోకల్ స్థానికంగా గంగుల కమలాకర్ గారు ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టే మీరు ఇవాళ కూడా వాళ్ళని ఎన్కేసుకొస్తున్నారు.
యా.
నిజంగా వాళ్ళు ఇంతమంది తప్పు చేసినట్టయితే ఓపెన్గా మీరు స్టేట్మెంట్లు ఇవ్వచ్చు కదా, అరే సారీ కరీంనగర్ ప్రజలారా, మాకు తెలియకుండా తప్పులు జరిగినాయి, దానికి కట్టుదిట్టమైన చర్యలు ఇప్పుడు తీసుకొని చెప్పాలి కదా.
యా
అది కూడా లేదు పరిస్థితి.
యా సరే, ఇది కాసేపు పక్కన పెడదాం. మీ జిల్లాకే చెందినటువంటి, మీ జిల్లాకు సిట్టింగ్ ఎంపీ అయినటువంటి బండి సంజయ్, ఆయన చాలా ఆవేశంగా రాష్ట్ర బీజేపీ పార్టీని అధికారంలోకి తీసుకొస్తామని ప్రయత్నం చేస్తుంటే ఆయనని బీజేపీ అధిష్టానం పక్కన పెట్టడం, ఎస్ నేను పక్కన పెట్టడం అనే మాట బీజేపీ కార్యకర్తలు మాట్లాడుకుంటున్న మాటే కాబట్టి దాని ప్రభావం కూడా ఈ ఎన్నికల మీద పనిచేసిందా?
అవును. బండి సంజయ్ గారు వాళ్ళు సొంత పార్టీ ఎందుకు తీసేసింది అనేది మనకు సంబంధం లేని వ్యవహారం అయినప్పటికీ ఇప్పుడు రెట్రోస్పెక్టివ్గా చూస్తే మేబీ కిషన్ రెడ్డి గారి కంటే బండి సంజయ్ గారు ఉండుంటే వాళ్ళ పార్టీకి కొద్దిగా లాభం జరుగుతుండే కావచ్చు. అది జనరల్గా అందరూ అనుకునే మాటనే కాబట్టి నేను కూడా అది అంటున్నా.
యా.
కానీ ఈ ఎన్నికల్లో ప్రభావితం చేసేంత డిఫరెన్స్ ఉండకపోవచ్చు నా ఉద్దేశంలో.
ఓకే.
ఏదో ఒకటో రెండో సీట్లు స్థానికంగా మేబీ తను గెలుస్తుండేనేమో. ఇప్పుడు సెకండ్ ప్లేస్లో వచ్చారు, అదే ఒక రాష్ట్ర అధికారిగా ప్రెసిడెంట్గా ఉండుంటే రేపు పొద్దున మరి ముఖ్యమంత్రి అవుతారన్న ప్రొజెక్ట్ చేసుకుంటే
మీ జిల్లా నుంచి ఇద్దరు బీజేపీ ముఖ్యమంత్రి అభ్యర్థులు పోటీ చేస్తారు రంగంలోకి.
ఈటల రాజేందర్ గారును.
ఈటల రాజేందర్ ఒకరు, బండి సంజయ్ ఒకరు, ఇద్దరు ఓడిపోయారు.
అవును, అంటే ప్రధాన కారణం మీరు ఆలోచించాలి, ముఖ్యమంత్రి అభ్యర్థి అని మనం ప్రకటించుకుంటే సరే పార్టీలో మీకు వెయిట్ ఉండొచ్చు, ఒకవేళ మీ పార్టీ గెలిస్తే మేబీ మీకు 50-50 ఛాన్స్ ఉండొచ్చు, నేను కూడా ఒప్పుకుంటా. కానీ అసలు మీ పార్టీలో అక్కడ 10 సీట్స్ దాటే పరిస్థితి కూడా లేనప్పుడు ముఖ్యమంత్రి హోదా గురించి ఎట్లా డిస్కస్ చేస్తాం? అదే రేపు నేను ఒక కొత్త పార్టీ పెట్టేసి నేనే ముఖ్యమంత్రి అభ్యర్థి అని చెప్పినంత మాత్రాన నేను ముఖ్యమంత్రి అభ్యర్థిని అయిపోతానా?
యా.
పార్టీ గెలిచే పరిస్థితి కూడా ఉండాలి కదండి. సో బహుశా ఓటర్స్ అదే ఆలోచించుంటారు, ఓకే వీళ్ళు పార్టీ గెలిచే స్టేజ్లో ఉంటేనే కదా ముఖ్యమంత్రి అయ్యేది.
అంటే ఒక ప్రధానమైనటువంటి అంశం అయితే చర్చలో ఉంది. బండి సంజయ్ ఒక ప్రధానమైనటువంటి నాయకుడు, మరోపక్క ఈటల రాజేందర్ ఒక ప్రధానమైన నాయకుడు, గతంలో కేసీఆర్ తోటి సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి ఈటల రాజేందర్.
అవును
వీళ్ళిద్దరూ ప్రధాన రాజకీయ స్రవంతిలో రెండు, అంటే వాళ్ళిద్దరి పేర్లు ప్రధానంగా బీజేపీకి ముఖ్యమంత్రి అభ్యర్థులుగా ప్రచారంలోకి వచ్చినాయి.
అవును
ఈ ప్రచారంలోకి వచ్చే క్రమంలో ఆయన రెండు చోట్ల, ఒక చోట ముఖ్యమంత్రి మీద పోటీ చేయటం, రెండో చోట హుజూరాబాద్ నుంచి పాత నియోజకవర్గం నుంచి పోటీ చేయటం.
అవును
ఈ రెండిట్లో ఎవరు చెప్పుకోకున్నా ఎవరు చెప్పుకున్నా బీజేపీ గనక అధికారంలోకి వచ్చే పరిస్థితే ఉంటే వాళ్ళిద్దరిలో పోటీ ఉండేటువంటి పరిస్థితి, అటువంటి వాళ్ళే ఓడిపోవటం, దీన్ని ఎట్లా చూడాలి అని నా ప్రశ్న.
అవుతుండొచ్చు, it's possibility. అవును, అంటే ఇప్పుడు జనరల్లీ ఒకసారి మనం ఆలోచించుకోవాలండి, ముఖ్యమంత్రి అభ్యర్థి మన కాన్స్టిట్యున్సీలో ఉన్నాడు. ఇప్పుడు కొడంగల్లో రేవంత్ రెడ్డి గారు ఫర్ ఎగ్జాంపుల్, గజ్వేల్లో కేసీఆర్ గారు. జనరలీ అక్కడ స్వభావం ఎట్లుంటుంది ప్రజలది. అప్పుడు 2004లో ఎంఎస్ఆర్ గారు కూడా, తనకు కూడా ఒక అవుట్ సైడ్ ఛాన్స్ ఉండే, ఒక తెలంగాణకు ముఖ్యమంత్రి వస్తుందనే ఛాన్స్లో.
యా. యా.
సో ప్రజలు ఎట్లా చూస్తారంటే, అరే మనము ఆ లోకల్ లెవెల్లో ఇష్యూస్ ఎట్లున్నా, పార్టీ పైన ఆదరణ ఎట్లున్నా, ఒకవేళ తనే ముఖ్యమంత్రి అయితే డెఫినెట్లీ ప్రతి ఒక్క ముఖ్యమంత్రి తన సొంత నియోజకవర్గానికి ఎంతో కొంత మేలు చేసుకుంటారు. అది జగమెరిన సత్యము, దాంట్లో మనం తప్పు పట్టేది కూడా ఏం లేదు.
యా,
కడప నుంచి చూసుకుంటే, కుప్పం నుంచి చూసుకుంటే, ఇప్పుడు గజ్వేల్ చూసుకున్నా, ఏది చూసుకున్నా, రేపు పొద్దున కొడంగల్ చూసుకున్నా, గజ్వేల్ సిద్దిపేట చూసుకున్నా, సిరిసిల్ల చూసుకున్నా, సొంత ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ అనేది కొద్దిగా ఇంపార్టెన్స్ ఉంటుంది.
సిద్దిపేట, గజ్వేల్, సిద్దిపేట రెండు కలిపిన యా యా ఇప్పుడు కొడంగల్కి 40 సంవత్సరాలుగా డిమాండ్లో ఉన్నటువంటి నారాయణపూర్ ఎత్తిపోతల పథకం ఇప్పుడు శంకుస్థాపన అయింది.
మంచిదే, మంచి.
యా, ఈరోజు క్యాబినెట్ ఇప్పుడు జరుగుతుంది, ఆమోదం కూడా తెలియపోతుంది.
ఇప్పుడు ఒక వెనకబడ్డ ప్రాంతము, సో అక్కడ ఇవాళ మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారి ప్రాతినిధ్యం వస్తున్న ప్రాంతం, సో డెఫినెట్లీ డెవలప్మెంట్ జరిగితే మంచిదే కదండి.
యా యా రోహిత్, ఇంకో విషయం గుర్తు చేయాలి. ఇవాళ కరీంనగర్లో కేసీఆర్ బహిరంగ సభ ఉండబోతుంది. కేసీఆర్ వెళ్తారా లేదా అనేది కొంచెం అనుమానం ఉంది, కానీ కేసీఆర్ బహిరంగ సభ అయితే ఉంది. దానికి సంబంధించిన విజువల్స్ కూడా వస్తున్నాయి.
వాళ్ళు ఎన్ని సభలు పెట్టుకున్నా ఇప్పుడు అది ఆర్పే దీపం, అక్కడ టైం వేస్ట్.
యా,
మరి మేబీ పెద్ద ఆయనకు అదే ఆయనకు ఎట్లాగూ చాలా వ్యూహరచనల దిట్ట అని అంటారు కదా, సో ఆయనకు ముందే కళ్ళకు ముందే కనిపిస్తున్నట్టున్నది.
ఆయన